ఏపీలో నంద్యాల పేరు చెబితే అక్కడ ఉప ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది అనే రేంజ్లో ప్రచారం జరుగుతుంది. అయితే తాజాగా శిల్పా సోదరుల వ్యవహారం, చంద్రబాబుతో కలిసి మాట్లాడడం, ఆ వెంటనే మంత్రి akhila priya తమ కుటుంబ సభ్యులు నంద్యాల ఉప ఎన్నికలో పోటీ చేస్తారని చెప్పడం మరింత హీటును పెంచింది. సీఎం చంద్రబాబుతో భేటీ తర్వాత అభ్యర్థి ప్రకటన చేస్తాను అని చెప్పడంతో నంద్యాల రాజకీయం మరింత కొత్త ఎత్తుగళ్లకు తావిస్తోంది. అంతేకాదు, శిల్పాకి సీఎం చంద్రబాబు మంచి భరోసా ఇచ్చారనే ప్రచారం నంద్యాలంతా కోడైకూస్తోంది. అయితే మంత్రి akhila priya కూడా తన కుటుంబంలో సీటు కోసం ఇద్దరు ఆశిస్తున్నారు కాబట్టి ఇంకా వారి ఇంట సీటు కోసం చర్చలు జరుగుతున్నాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి. తాజాగా jagan పార్టీలో కూడా నంద్యాల సీటు విషయంలో అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే టెక్నికల్ గా ఆ సీటు వైసీపీదే, కానీ భూమా ఫ్యామిలీ పార్టీ మారి టీడీపీలోకి వెళ్లడంతో రాజకీయం మరింత రసపట్టుగా సాగుతోంది. అయితే దీనిపై లోటస్ పాండ్లో తీవ్రమైన చర్చ జరుగుతుందట. jagan కుటుంబానికి భూమా కుటుంబానికి బంధుత్వం ఉండడం కూడా ఈ ఎన్నికల్లో కీ రోల్ పోషిస్తోంది అంటున్నారు నాయకులు. అయితే భూమా కుటుంబంలో ఇక పెద్ద దిక్కు లేకపోవడం, వారిపై పోటీ చేయడం ఎందుకు అని jagan కూడా ఆలోచిస్తున్నారని సమాచారం. ఒకవేళ వెన్నుపోటు రాజకీయం శిల్పాకు అవకాశం ఇచ్చి భూమా ఫ్యామిలీకి నంద్యాల సీటు ఇవ్వకపోతే ఖచ్చితంగా వైసీపీ తరపున ఎవరో ఒకరిని నంద్యాల ఉప ఎన్నిక బరిలోకి దింపుతామనే ఆలోచనలో ఉన్నారట jagan. ఒకవేళ akhila priya సోదరుడు బ్రహ్మానందరెడ్డి లేక సోదరి మౌనికకు సీటు ఇస్తే ఎన్నికల బరిలో ఉండకూడదు అనే రీతిలో jagan ఆలోచిస్తున్నారట. కానీ jagan కేడర్ మాత్రం మన సీటు వారికెందుకు వదలాలి అనే పట్టుదలతో ఉన్నారట. ఏదేమైనా దీనిపై మంత్రి akhila priya ప్రకటన విడుదల చేసి అభ్యర్థిని ప్రకటించిన తర్వాతే ఫైనల్ అవుతుంది అంటున్నారు నంద్యాల ప్రజలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.